యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్లకు నిధులు 9 కోట్ల 21 లక్షల రూపాయలు కేటాయించి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని శంకుస్థాపన చేశారు. మండల పరిధిలోని గ్రామాలు కంచనపల్లి, ఎర్రంబెల్లి, అలాగే ఏడుమెట్లబాయి, కెర్చుపల్లి, మొగిలిపాక, ముద్దాపురం, లోతుకుంట గ్రామాలకు సీసీ రోడ్లు, లింక్ రోడ్లను ప్రారంభించారు. తదనంతరం మండల కేంద్రంలో మాజీ సర్పంచ్ కీర్తి శేషులు కుంభం రమణారెడ్డి 22వ వర్ధంతి సందర్భంగా రమణారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు పాషం సత్తిరెడ్డి, కనకల కిష్టయ్య, వాకిటి అనంతరెడ్డి, భీమ్లా నాయక్, నరేష్ రెడ్డి, చెరుకు శివయ్య గౌడ్, తుమ్మల శ్రీను, సాగర్ రెడ్డి, వెంకట పాపిరెడ్డి, సహదేవు లింగయ్య, వెంకటేశం, రవి, భాస్కర్, గుట్ట ధర్మకర్తలు ఈతపు రాములు, బండి రవి, గజల అమరేందర్, రేఖల ప్రభాకర్, కందుల శ్రీను, నాయకులు మామిడి సత్తిరెడ్డి, జక్క వెంకటరెడ్డి, రేస్ బుచ్చిరెడ్డి, ఉపేందర్ బోస్, సంకబుడ్డి శ్రీను, గ్రామ శాఖ అధ్యక్షులు, CONGRESS కార్యకర్తలు పాల్గొన్నారు.
అది మనం ఎందుకంటే అట్లా పక్కకు మనం ఇప్పుడేమో ఆ ఎర్రంబెల్లి నుంచి కంచనపల్లి వయా ఏడుమోట్ల బాయ్, అది ఒక మండలి నుంచి ఒక మండలి ముఖ్యమైన రోడ్డు. ఆ మండలం ఈ మండలం ఆ మండలే కాక వలిగొండ భువనగిరి కాక మధ్యలో ఎర్రంబెల్లి, ఏడుమోట్ల బాయ్, కంచనపల్లి. సో అది ఆ రూట్లో పోవాలంటే 20 నిమిషాలు పడుతుంది. సో అది ముఖ్యం, నెంబర్ 1 ప్రియారిటీ అది. నెంబర్ 2 మీకు ఇది మొగిలిపాక కేచిపల్లి మీకు ఇంపార్టెంట్. ఇది ఈ రోడ్లు అయితే బస్సులు వస్తాయి, ఇక రోడ్లు లేకపోతే బస్సు ఎక్కడికి వెళ్ళి వస్తాయి. సో అది ఇంపార్టెంట్, ఫస్ట్ రోడ్లు కావాలి. సో మీరు అడిగినందుకు ఈ రోడ్డు ఇది చేస్తున్నాం. ఈ రోడ్లు ఫస్ట్ బ్యూటీ రోడ్ మనకు
ఆపద చేపకి వచ్చినా కానీ మా ఊరికి ఏది లేదు సారు. ఒక బస్సు లేదు, ఆటో లేదు, ఏది లేదు మాకు.
ఇవన్నీ జరుగుతాయి. సో ఇది ఇంకా మళ్ళీ ఆడికెళ్ళి ముద్దాపురం, ఆడికెళ్ళి తొర్రూరు రోడ్కి వెళ్ళి ముద్దాపురం రోడ్, మళ్ళీ ఆడికెళ్ళి వలిగొండ తొర్రూరు రోడ్కి వెళ్ళి లోతుకుంట రోడ్ వేసి మళ్ళీ ఆడ గోకారంలో ఒక కార్యక్రమం ఉంది.
దాని కొరకు ముసలి ఎక్కడన్నా పోవాలన్నా కానీ ఏం దొరకలేదు.
ఆడ ఏది మహిళా శక్తి బిల్డింగ్ దివిస్ వాళ్ళు కట్టిస్తున్నట్టు, అది దానికి ఒక ఫౌండేషన్ ఇస్తున్నారు. సో ఇట్లాంటి కార్యక్రమాలు ఇవాళ అయినాయి. ఎనీవే ఇంకా ఫర్దర్గా కూడా ఇంకా కొన్ని రోడ్లు వేయించేది ఉంది. అక్కడ పొద్దటూరు, అటు నాతాలగూడెం సైడు, అటు లింగరాజపల్లి సైడ్ చేద్దాం అన్నీ ఒక్కసారి అయితే. మనకు ఇప్పుడు ఈ శాంక్షన్ అయిన మొదలైన పనులకు కూడా పైసలు బిల్లులు వస్తేనే కాంట్రాక్టర్ చేస్తారు. సో ఇవి సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. ఏమంటారు బస్సు ఇప్పుడు?
బస్సు కావాలి సారు. ముసలి మేము పోలేక చేస్తున్నాం.
మీరు ఆగురి.
అంతే మరి తమ్ముడు ఉంటాడు, నడిపేంత నువ్వే మిషన్ కూడా నడుపుతావు.
ఐదు అయినాయి.
అయితే ఈరోజు భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ వలిగొండ మరి అట్నే భువనగిరి మండలానికి సంబంధించి మధ్యలో ఇక్కడ కంచనపల్లి నుంచి ఏడుమోట్ల బావి మీదకి వెళ్ళి ఎర్రంబెల్లి వరకు ఏదైతే మట్టి రోడ్డు ఉందో దాదాపు 5 కిలోమీటర్లు, 4.5-5 కిలోమీటర్లు రాకపోకలు అంటే సాగాలంటే ఈడికెళ్ళి ఆడికి 4.5-5 కిలోమీటర్లు అంటే ఓ 4-5 నిమిషాల్లో పోవాలి. అది 20 నిమిషాలలో కూడా పోలేము. అంటే ఒక మండలానికి మండలానికి మధ్యన మెయిన్ లింక్ రోడ్ ఇది. సో ఈ ప్రాంత ప్రజలు మా వాళ్ళంతా కూడా ఇక్కడ ఏది ఇక్కడ కంచనపల్లి కానీ ఏడుమోట్ల బావి కానీ అక్కడ ఎర్రంబెల్లి వాళ్ళు ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు, ఎప్పటి నుంచో అడుగుతుంటారు. సో మొదటి రోడ్డు ఈ పంచాయతీరాజ్ రోడ్ల మీద సీతక్క గారు మంత్రి గారు ఇచ్చిన నిధులతోటి మొదటి కార్యక్రమంగా వలిగొండ మండలంలో ఈ రోడే పెట్టినాం. సో 2 మండలాలు ఇక్కడ 3 గ్రామాలకు సంబంధించిన రోడ్డు, అతి ముఖ్యమైన రోడ్డు ఈరోజు ఇనాగ్రేషన్ అంటే ఫౌండేషన్ చేస్తున్నాము. సో ఈ తొందరలో కాంట్రాక్టర్ కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. మల్లేష్ కాంట్రాక్టర్ ఎక్కడ ఉండో బక్కకుండా ఇడ. సరే, అట్లనే ఇంకొక రోడ్ ఏంటంటే మొగిల్పాక నుంచి కేచిపల్లి రోడ్డు, ఆడ కూడా మట్టి రోడ్డు ఉంది, అదొకటి. మళ్ళీ అట్లనే ముద్దాపురం ఒక ముఖ్యమైన గ్రామం, అరూరు రోడ్డు మీదకి వెళ్ళి అరూరు మన వలిగొండ నుంచి తొర్రూరు రోడ్డుకి వెళ్ళి కనెక్టింగ్ రోడ్ ఏదైతే ఉందో ముద్దాపురానికి రోడ్డు మట్టి రోడే ఉంది, అదొకటి రోడ్ వేస్తున్నాం బీటీ రోడ్లు. మళ్ళీ అట్లనే లోతుకుంట నుంచి అదే వలిగొండ తొర్రూరు రోడ్డు మీదకి వెళ్ళి లోతుకుంట రోడ్డు కూడా అది మట్టి రోడే ఉంది కాబట్టి అది కూడా ఒక రోడ్డు. ఈరోజు 4 రోడ్లు ఇక్కడ మన శంకుస్థాపన చేస్తున్నాం. సో తొందరగా కాంట్రాక్టర్ కూడా కంప్లీట్ చేయాలి. సో ఇది అన్ని అతి ముఖ్యమైన రోడ్లు. మేము ముందే చెప్పినట్టుగా ఏడ మట్టి రోడ్లు ఉన్నాయో అవి ఫార్మేషన్ రోడ్లు చేయాలి, ఫార్మేషన్ రోడ్లను బీటీ రోడ్లు చేయాలి. అది అతి త్వరలో రోడ్డు లేని ఊరు ఇక్కడ ఉండొద్దు, ప్రతి లింక్ రోడ్డు అన్నీ కూడా కావాలి. అతి త్వరలో కూడా అక్కడ పొద్దటూరు మీదకి వెళ్ళి అటు నాతాలగూడెం మీదకి వెళ్ళి లింగరాజపల్లి రోడ్ కూడా మూసి ఎంబడి వేసే రోడ్డు కార్యక్రమం కూడా చేస్తున్నాం. వీలైతే సంఘానికి కూడా కనెక్ట్ చేస్తాం. సరే, ఇట్లాంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఒదిక్కు బునియాది గాని కాలువ లాంటి కాలువలకు నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సంగం బ్రిడ్జ్ మన మంత్రి వెంకరెడ్డి గారు కూడా, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు మరి సంగం బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసిండ్రు.